హాయ్ అండి, welcome to Pushpa kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అయిన ఈ టమాటా రసాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా, క్విక్గా చేసుకోవచ్చు తక్కువ టైంలో. ఈ రసాన్ని రైస్ లేక తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే గ్లాస్లో పోసుకొనైనా తాగొచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ పద్ధతిలో ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. ముందుగా ఈ ఈ ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ఐదు టమాటాలు బాగా పండినట్టు తీసుకుందాం. ఒక చిన్ చింతపండు కొంచెం తీసుకుందాం, నిమ్మకాయ సైజ్ అంతా. బాగా శుభ్రపరచుకొని ఒక ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకుందామండి, మరిగించుకుందాం. ఈ సాస్ ప్యాన్లోనే నేను చేయబోతున్నాను అనమాట. ఒక్క టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇందులో ఈ టమాటాల పైన స్కిన్ వచ్చేలాగా కుక్ చేసుకుందాం అన్నమాట. బాగా మరగాలి. మనకి స్కిన్ సపరేట్ అయిపోతే అప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఈ ఈలోగా మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా పౌడర్, అదే రసం పౌడరు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు. లో ఫ్లేమ్లోనే ఇవన్నీ వేయించుకోవాలండి. మంచి సువాసన వచ్చేలాగా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి బాగుంటుంది రసము. అవి మా మాడిపోతే టేస్ట్ అనేది అంత బాగోదు. ఒక పది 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 పన్నెండు కాయలు తీసుకోవాలి ఎండుమిర్చి. లో ఫ్లేమ్లోనే అవి కూడా వేయించుకోవాలి. ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. వేయించుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అస్సలు హై ఫ్లేమ్ పెట్టకూడదు, టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. ఈ రసం పౌడరు ఇలా కానీ చేసుకొని ఒక్కసారి తినండి, మీకు ఎంత టేస్ట్ అనేది చాలా టే బాగుంటుంది. లో ఫ్లేమ్లోనే అంతా కుక్ వేయించుకోవాలన్నమాట. ఈ మసాలా పౌడరు ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఎయిట్ ఎయిట్ కంటై కంటైనర్లో పెట్టుకుంటే మనకి స్టోర్ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో అయితే సిక్స్ మంత్స్ పాటు స్టోర్ ఉంటుంది. ఇలా పౌడర్ చేసి వేసుకోవడం వల్ల మనం చేసే ఈ రసం చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ స్కిన్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకొని చల్లారబెడదాము. ఇవి చల్ల చల్లగా అయ్యే లోపల ఒక చిన్న రోల్ తీసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ మిరి మిరియాలు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. బాగా దంచుకోవాలండి. మరి పౌడర్లా కాకుండా కొంచెం క్రష్ చేసుకోవాలంతే. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఒక ఐదు వె వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కూడా దంచుకుందాము. కొంచెం కరివేపాకు, కొంచెం ఈ కొత్తిమీర వేసుకొని దంచుకుందాం. అప్పుడు మంచి ఫ్లేవర్స్ అనేటివి యాడ్ అవుతాయి అన్నమాట ఈ రసంకి. ఇలా దంచుకో ఇలా అయినా దంచుకోండి, లేకపోతే మిక్సీలో కొంచెం బరగ్గా మిక్సీ అయినా పట్టుకో పట్టుకోండి. నాకైతే ఈ రోలు నా దగ్గర చిన్నది ఉందని దీంట్లో వేసుకొని దంచుకుంటున్నాను అనమాట. ఇలా అంతా దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం టమాటాలు ఉడకబెట్టుకున్నాం కదా కదా అవి చల్లార కొంచెం చల్లగా ఉంటాయి. చేత్తో కానీ లేకపోతే చేత్తో అయినా పిసికేది కొంతమందికి ఇష్టం ఉండదు, కొంచెం కాలుతుందని చాలామంది. టమా ఇది స్మాషర్ ఉంటుంది కదా, పొటాటో స్మాషరు, దాంతో ఇట్లా నలుపుకోండి. మనకి ఈజీగా అది అంతా కలిసిపోతుంది అనమాట, మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు ఈ స్కిన్ పార్ట్ అంతా ఉంటుంది కదా, అదంతా తీసేద్దాం. తినేటప్పుడు ఇవంతా వస్తే అంత బాగోదన్నమాట. ఈ పల్ప్ అంతా తీసేద్దాం. కొంచెం లైట్గా ఉంచేసి కొంచెం తీసేద్దాం, పెద్ద పెద్దగా ఉండేది. ఇప్పుడు చల్ల వాటర్ పోస్తే మనకి ఈజీగా తీసే తీసేలాగా కొంచెం నార్మల్గా ఉంటుంది. లేకపోతే కొంచెం వేడిగానే ఉంటుంది కదా. ఒక ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకుంటున్నానండి. ఇలా పెద్ద పెద్దగా ఉండేది అంతా తీసేయాలి, పిండుకొని పక్కకు తీసేద్దాం. పక్కకు తీసి పెట్టుకుందాం. అంతా తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలో మనం దంచి పెట్టుకున్న అది ఇది ఉంది కదా, మిరియాలు, జి కొత్తిమీర, కరివేపాకు అంతా దంచుకొని పక్కన పెట్టుకున్నాం కదా చిన్న రోల్లో, అది దీంట్లో వేసుకొని కలుపుకుందాం. బాగా చేత్తో కలపాలండి, అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. మీరు మీకు ఎంత పడితే అంత వేసుకోండి.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పౌడరు ఒక్క ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇది ఏ టైట్ కంటైనర్లో ఉంచుకుంటే మనం ఎప్పుడు రసం పెట్టినా చాలా త్వరగా చేసుకోవచ్చు. ఇలా ముందే రో ముందు రోజు కూడా ప్లాన్ చేసుకొని ఇలా వేసుకుంటే మనకి ఇంకా ఈజీగా అనిపిస్తుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇది మరగబెడదాం. ఒక పక్కన మరగబెట్టేసి ఒక పక్క పోపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ తీసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఒక ఒక ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అన్నీ ఒక పావు టేబుల్ స్పూన్ అన్నీ వేసుకొని ఇంగు కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుంది. కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. మనకి వేగిపోయిందండి. ఇప్పుడు ఈ రసంలోకి వేసుకొని ఇది కలుపుకుందాం. ఈ పక్కన ఇంకో స్టవ్ మీద ఆ రసం కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మరగబెట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు ఈ రసంలోకి కలుపుకుందాం. మనకి ఎక్కువ గిన్నెలు పట్టకుండా ఇట్లా తక్కువ ఒకే గిన్నెలోనే చేసుకునేలాగా మీకు చూపించానండి. ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలా అంతా పోపు వేసుకొని ఒక్కసారి ఒక మరుగు వచ్చేలాగా, అంటే ఎక్కువ ఎక్కువ మరగబెట్టకూడదండి, ఒక పొంగు వచ్చేలాగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూడండి బాగా మరిగిపోతుంది కదా. ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి ఈ టేస్టీ టేస్టీ ఈ టమాటా రసము. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దంచి వేసుకోవడం వల్ల, ఇంట్లోనే మసాలా పౌడర్ వేసుకో వేస్ చేసి వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి డిష్ అవుట్ చేసుకుందాం. మనకి రెడీ అయిపోయిందండి. ఈ టేస్టీ రసం మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for.